Good morning sir.
Good morning sir.
నమస్తే sir.
Good morning sir.
అండి.
Good morning sir.
Good morning sir.
Good morning sir. Sadgurumurthy garu, మా అమ్మాయి కడుపుతో ఉంది.
ఉంటే ఉండవే, నాకేంటి?
అదిగా సార్, హాస్పిటల్లో చేర్చడానికి డబ్బులు లేవు.
ఈ విషయం మీ అల్లుడు తెలుసా?
తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు. మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్.
పుణ్యమే గాని వడ్డీ ఉండదా?
ఎందుకు ఉంటుంది.
అయితే విను, రెండు వేలకి నాలుగు వందలు వడ్డీ అవుద్ది. నెల నెల వడ్డీ కట్టాలి, అసలు ఆఖరిలో కట్టాలి. అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు.
అలాగే.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning sir. Good morning sir.
నమస్తే
Hello.
Good morning sir.
కూర్చో.
Good morning sir.
Hello. Hi Sheela.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello.
Good morning sir.
పర్లేదు పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో. గౌరవం అనేది గుండెల్లో ఉండాలి.
Good morning sir.
ఏమిటయ్యా మగాడివోయ్ ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్? లేవా లేవా లేవా? వెన్నుముక ఏమన్నా డిఫెక్టా? ఎర్త్ అయిపోతావు, జాగ్రత్త.
Sorry sir.
Good morning sir.
Good morning good morning good morning. ఏమిటి హేమ, కొత్తగా పెళ్ళైంది, ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా?
సార్ ఈ ఫైలు.
ఫైల్కి ఏమైందయ్యా? ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే బాధలకే.
Sorry sir.
వదలరా, పోగొదలు. కాదు, వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు. వదల. ఇడియట్. ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా?
అందుకనే సార్ బయట వెలిగించుకుని లోపలికి వచ్చాను.
నోర్మి, నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు. ఎరా, ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటలకి.
నువ్వెన్నింటికి వచ్చావు?
మీకంటే ముందు వచ్చాను సార్.
ఏడిచావు. నేను అడిగింది నా గురించి కాదు, నీ గురించి. నువ్వెన్ని గంటలకు వచ్చావు?
తొమ్మిది గంటల పది నిమిషాలకి.
అంటే పది నిమిషాల ఆలస్యం. ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేటుగా వస్తే ఆరు రూపాయల నష్టం. అంటే నిమిషానికి ఎంత, గంటకెంత, రోజుకెంత, వారానికెంత? లోపల రా, నీ సంగతి తెలుసు. రా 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 రా. ఏమిట్రా అలా భయపడతావు రాస్కల్? చిన్నప్పటి నుంచి మనిద్దరం కలిసి పెరిగాం కదరా. ఒకే స్కూల్లో, ఒకే క్లాస్లో, ఒకే బెంచ్లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా. బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ని, లోపల మనిద్దరం పాత ఫ్రెండ్స్వే.
కృష్ణ, నిజంగా నీది ఎంత మంచి మనసురా.
అప్పుడేం చూసావురా, ముందు ముందు తెలుస్తుంది నా మనసు. అవునరా, మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా.
తెలుసు.
Very good. A friend in need is a friend in deed అన్నారు. స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావురా. నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి.
అలాగే, తిరిగి ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను.
అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని.
Excuse me sir. Good morning sir.
ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలీ?
సారీ సార్, లేట్ అయింది.
Shut up! ఒక మనిషి ఒక నిమిషం ఆఫీసుకు లేట్ గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్కి ఎంత కష్టమో తెలుసా నీకు? ఇక నుంచి ఎవరు ఆఫీసుకు లేట్ గా రావడానికి లేదు, ఆయన ఒకరు తప్ప.
Don't talk. నేనిక్కడ ఆఫీసర్ని. నా ఎదురుగానే ఈ ఆఫీసుకి ఎండీ లాగా తెగరెచ్చిపోతున్నావే. పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగలబెట్టేస్తాను. మర్యాదగా బయటకెళ్ళు, పిలిచినప్పుడు రా.
అది కాదు కృష్ణ,
ఆ ఆ కృష్ణ, చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి, క్లాస్మేట్వి అనుకుంటున్నావా? నేనిక్కడ ఆఫీసర్ని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్వి.
అది కాదు నేను చెప్పేది.
Shut up and get out. అరే ఇంకా నిలబడే ఉన్నావే, కూర్చో కూర్చో కూర్చో.
Thank you sir.
See miss Julie, ఆఫీస్కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న, ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ. నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు. అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా,
ఏడిసావు. ఏ రోజు నువ్వు కాలేజీకి టైం ప్రకారం వచ్చావు కనుక టైం ప్రకారం వచ్చి నేను ప్యూన్ అయ్యాను. టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు.
ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను, ఎంత కష్టపడి పరీక్షలు రాశాను.
ఏంట్రా నువ్వు రాసి చచ్చింది కాపీలా?
దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా. వెళ్ళు, బాగా కష్టపడు, పైకి రా, పైకి రా. నీకు అర్థమైనట్లేదు, వెళ్ళు. It's all right.
పిలిచారా సార్?
రారా కూర్చో.
ఫ్రెండా ప్యూనా?
ఫ్రెండేలేరా, భయపడకుండా కూర్చోరా.
ఒరే కృష్ణమూర్తి, నా జీవితంతో ఎందుకురా మూడు ముక్కలాట ఆడుకుంటున్నావు?
పిచ్చి వెదవా, ఏదో పైకి అలా తిడతానే గాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా.
ఏ పొద్దున్న టిఫిన్ చేయలేదా?
ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దన్నాను. నాకు సహాయం చేయాలరా.
అప్పేగా, ఇదిగో తీసుకో.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదురా.
అయ్యప్ప స్వామి ఉండి లేసాను అనుకుంటానులే.
చ, డబ్బుదే ఉందిరా, వెదవ డబ్బు. ఆ బ్యూటీ క్వీన్ లేదు, అదేరా మిస్ స్నేహ, దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు.
బ్యూటీ క్వీనా? Hello, beauty queen miss Sneha గారేనా? Just a minute.
Hi beauty queen, ఎవరనుకుంటున్నావు? Mister Krishnamurthy, special chairman, beauty contest. ఏమిటి మాట్లాడు, మర్చిపోయావా? మై మర్చిపోయావా? ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగిలించుకుందామనుకున్నాను.
మరెందుకు ఊరుకున్నారు?
ఏం చేస్తాం, కర్మ. నా పక్కన మా మేనత్త కూతురు ఏడ్చింది, దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ. నాకదంటే పరమ అసహ్యం. నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు. నువ్వేమన్నా బాధపడ్డావా? ఇవాళ సాయంకాలం ట్యాంకు బండ్ మీద కలుసుకుందామా?
ట్యాంక్ బండ్ మీద ఎందుకు, హుస్సేన్ సాగర్లోనే తోస్తాను. ఇంటికి రండి చెప్తాను.
ఇంటికొస్తే చెప్తావా? ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవేనే.
ఇక్కడే ఇంట్లో, మీ ఇంట్లో.
ఆ!